ఫొటోస్ ఉన్నాయి నా దగ్గర, ఇప్పుడే చూపిస్తాను. ఇగో నా కార్ల కార్ల పివి నరసింహారావు గారు, ఇది వరంగల్ తీసి, ఇదేమో పండిజీని రిసీవ్ చేసుకుంటున్నాను. పివి గారు ఇక్కడ వారి వారి కాళ్ళ దగ్గర. ఇది ఇది పివి గారు.
ఇక్కడికి పొంగులేటి శ్రీనివాస గారు వస్తున్నారు.
విగ్రహం ఇరవై ఏడో తేదీన ఇరవై ఏడు ఇరవై ఏడు
డిసెంబర్
డిసెంబర్ పదకొండింటికి మాన్కోట గ్రామంలో మన రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి చే ఇనాగ్రేషన్ ఇనాగ్రేషన్ చేయబోతున్నాం. చేసిన సేవ చాలా తక్కువ మంది
నిస్వార్థంగా.
ఏది పోయే వరకు కూడా చిన్న ఇంట్లోనే చిన్న ఇంట్లోనే మినిస్టర్ అయిన వారి బిడ్డలు, ఇద్దరు బిడ్డలు రిక్షాలో కాలేజీ స్కూల్ పోయేది, రిక్షాలో పోయేది. అంత ఆనెస్ట్. సంజయ్ రెడ్డి గారు ప్రెసిడెంట్ అయినప్పుడు ఒకసారి ప్రతి ఉగాదికి మా ఎంపీస్ అందరిని పిలిచేది. ఇంటికి పిలిచి అందరం కూర్చున్నాం, కూర్చుని భోజనం చేస్తుంటే కూర్చొని మాట్లాడుతుంటే అన్నాడు, నా లైఫ్లో అటువంటి వ్యక్తిని నేను చూడలేదు, అటువంటి sincere person with character Sanjeev Reddy గారు అన్నది చెప్తున్నాను. కూతురు, వాళ్ళు గ్రాండ్ చిల్డ్రన్, గ్రాండ్ చిల్డ్రన్ అమెరికాలో ఉన్నారు, వాళ్ళందరూ కూడా వచ్చినారు.
టోటల్ ఫోర్ ఫ్యామిలీ.
ఎనిమిది మంది ఉన్నారు, వాళ్ళందరూ ఎనిమిది మంది కూడా వస్తారు. ఎంపీ గారు కూడా వస్తున్నారు. ఇప్పుడే నాకు టెలిఫోన్ కూడా చెప్పారు.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.